నీ అప్ప జాగీరా? ఇంకొక నాయకుడు మాట్లాడతాడు, కురువృద్ధుడు, రాజకీయ అంపాశయం మీద ఉన్నాడు పాపం, అనకూడదు కానీ రఘువీరారెడ్డిని నేను ఓడిపోవాలని మనస వాచ కర్మణ పనిచేసినటువంటి వ్యక్తి. ఇస్తాం, సందర్భానుసారం అన్ని తిరిగిస్తాం, వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నేను ఈ సందర్భంగా చెప్తా ఉన్నా, మడకశిర నియోజకవర్గంలో శాంతి భద్రతలు ఉంటాయి, లా అండ్ ఆర్డర్ ఖచ్చితంగా పనిచేస్తుంది, రెవెన్యూ అధికారులు పనిచేస్తారు, అన్ని వ్యవస్థలు పనిచేస్తాయి. కానీ ప్రత్యర్థులకు మాత్రం లా అండ్ ఆర్డర్ ఉండదు. MS Raju GTS order మాత్రమే ఉంటుంది. పాపం తిప్పేశామన్నని ఏకాకిని చేశాం, రాజకీయ ఉనికి లేకుండా చేశాం అని సంబరపడే లోపు ఆయుధంగా నేను వచ్చా ఇక్కడికి. ఆయన ఉనికిని, రాజకీయ ప్రస్థానాన్ని, ప్రజా ప్రస్థానంలో నేనున్నంత వరకు రారాజులా ఉంటాడు తిప్పేశామని ఈ సందర్భంగా మాటిస్తా ఉన్నా. మీరెన్ని కుట్రలు చేసినా, మీరెన్ని పద్మ వ్యూహాలు నడిపినా అభిమన్యుల కాదు అర్జునుని మీ పద్మ వ్యూహాన్ని ఛేదించుకొని వస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. కుట్రలు కుతంత్రాలు 20 సంవత్సరాల ఉద్యమాల్లో నీలాంటి వాళ్ళని మహామహుల్ని చూశాం. భయపడం, భయం అనేదే తెలీదు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో మొట్టమొదట ధిక్కార స్వరాన్ని వినిపించిందే ఎంఎస్ రాజు. ఆయనకే భయం వల్ల మీకు భయపడతామా? మీకు భయపడతామా? యుద్ధం చేయమంటే చెట్టు సాటు నుంచి యుద్ధం చేస్తే మీకు కూడా భయపడితే మనం మగాళ్ళమే కదా, మగాళ్ళమే కదా. నేను ఈ సందర్భంగా రఘువీరారెడ్డి గారిని విమర్శించను, కానీ అన్నా, యుద్ధం చేయాల్సి వస్తే సైనికుడిగా దమ్ముతో నిలబడి యుద్ధం చేయి, మగాడిగా యుద్ధం చేయి, అంతేగాని శిఖండి వ్యవహారాలు మానుకోమని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు ఎవరైతే నా ఓటమికి పనిచేశారో, తెలుగుదేశం బీజేపీ జనసేన కూటమి ఓడిపోవాలని పనిచేశారో, ఈ నియోజకవర్గ అభివృద్ధికి మీరు మంచి సలహాలు ఇస్తే ఖచ్చితంగా స్వీకరిస్తాం. ప్రజా సంక్షేమం కోసం, మడకశిర నియోజకవర్గ అభివృద్ధి కోసం మీరు మాకు ప్రత్యర్థులైన మంచి సలహాలు ఇస్తే ఖచ్చితంగా స్వీకరిస్తాం. ఇప్పటికైనా బుద్ధిని మార్చుకోమని చెప్పి మీ అందరి సమక్షంలో విజ్ఞప్తి చేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో.